ఒకటారా ఒకటారా
ఎందుకు చెప్తున్నారు
వాళ్ళని పాట ఆపమన్నారు, మళ్ళా పెడతారు వాళ్ళు.
మళ్ళా వాళ్ళు పంపించారు
రికార్డ్ చేసుకోవాలి కదా అని వచ్చింది.
ఓటేయి వస్తావా?
దర్శనం ఉన్నాడుగా వాళ్ళని పంపించాము. ఒకరుండేసి ఊరికే లైన్ పంపిద్దాం.
అవును సార్, ఒకరు ఉంచేది వాళ్ళు మిగతా వాళ్ళు భోజనం రెస్ట్ తీసుకొని మళ్ళీ రమ్మన్నారు ఆయన ఉంచేది. అందరు సాములు అవసరం, అందరు సాములు అవసరమా?
పూజలు అవసరం లే, పూజలు అవసరం లే, ఓన్లీ దర్శనం అని చెప్పాలంతే.
ఆ టయానికి ఉండాలా, పూజారులు ఉండాలి. ఒకరు
అందరూ బయటికి వెళ్ళి వదిలేవా?
వచ్చే వాళ్ళు అందరు భోజనం కదా ఒకసారి తింటారు, ఒక్కరు ఉంటారు. అవును చేసేదా ఒక్కరి నుండి లోపల అర్చన చేసేవాళ్ళు, మిగతా వాళ్ళు భోజనం రమ్మని చెప్తే ఇల్లే కదా తెచ్చినాం కదా.
ఎప్పుడైపోతుంది?
పూజారే పూజారులు ముగ్గురు ఉన్నారు కదా, మిగతా వాళ్ళు తిని ఉండమని ఒక్కసారి ఆడ అర్చన పోయేవాళ్ళు నెక్స్ట్ వస్తారు కదా. అంతే. వాళ్ళు ఎప్పుడు తెల్లారని
అది చూడు,
మూడు నాలుగు అందరూ వస్తే మా నీ దగ్గర పిల్లలు ఇద్దరు ఉన్నారు, ఎవరు అన్నారు చూడు, వాళ్ళు కూడా భూములు కూడా సన్నగా ఉన్నారు. ఏమిస్తారు కానీ కంప్లీట్ చేస్తామంటారు.
తుమ్ముతున్నారు తుమ్ముతున్నారు అంతే.
ఈ పిల్లలు కూడా బాగా చేస్తారు. కొద్దిగా సార్ వీడియో తీసుకో, వీడియో తీస్తారు సార్ కొద్దిగా అయినా కూర్చోండి, అదే కూర్చోండి చాలు. అన్నా మీరానా ఎవరు అనుకున్నానే.
కోలాట వాళ్ళకి భోజనాలు ఉన్నాయి కదా, కోలాట వాళ్ళకు ఉన్నాయి కదా భోజనాలు, కోలాట వాళ్ళకు ఉన్నాయి కదా.
మైక్ అవును, మైక్ ఏది?
ఉందండి,
అది పని చేయదు,
అంటే ఎత్తుకొని పోయిలే వాళ్ళ వాళ్ళ కడతాయి.
పని చేయలేదు. అది తీసుకోకండి.
బైక్ ఆడుంది ఇక్కడ.
అమ్మా భోంచేసిన వాళ్ళు బయలుదేరండి. ఆటో అది బస్సు ఉందంటమ్మా. బస్సు బస్సు ఏ అంటే చెప్తున్నా మామూలుగా బస్సు కూడా రైట్ రైట్.
ఎప్పుడు ఈడికి ఈడికి ఎందుకు వస్తావు పాపం? మా దగ్గర ఉన్నాడు కాడికి రాడు.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా బాలాజీ నిత్య అన్నదాన ట్రస్ట్ ద్వారా ఐదారు వందల మందికి భోజన సదుపాయం కల్పించాం. ఇది ఈరోజు.
మళ్ళీ పరిగెత్తున్నాను బాగా మళ్ళీ ఇది
ఏం సత్యం గారు, ఎట్టుంది భోజనం?
ఏం సార్?
బాగుందా?
బాయ్ బాయ్.
బాగుండదు
పోయింది మనం
కానీ లాస్ట్ మినిట్లో అల్లాడిపోయినాం.
లోపల
లాస్ట్ మినిట్లో టికెట్లు జనాలు క్యూలో ఫుల్.
సార్. ఒక్కడే సార్ అలా అలర్ట్ చేసినారు.
ఫుల్ ఎక్కువైంది.
కావాల్సిన మా ఊరోడేలే తగినాడు, మా ఊరోడే గణానుకున్నాడు.
మీ ఊరేడేనా? మీ ఊరేడైతే మరి వాడేందుకు
ఒక్కడేలే ఇక్కడ
అదే కథలు చదువుకున్నాడు
ఎవరు అతను?
అర్చన చాలా
శేఖర్ అని.
ఎవరు అందరూ సర్దుకొని కానీ వాడు ఒక్కడే.
వాడు పెద్ద లోటు పోయినాడే, పెద్ద లోపల
ఈడ అర్చన దగ్గర లేట్ అవుతుంది కదా సార్.
ఓకే బాయ్, ఏంది తిట్టాడు వచ్చి
చదువుకున్నాడు, తెలివి తమాషా
అర్చన దగ్గర లేట్ అవుతుంది కదా.
కుర్చీలే కుర్చీలతో కొడతా వేస్తాడు ఇట హంగామా చేసినాం.
పోలీసు ఆయన వచ్చిందిలే మన వెంబడి.
మళ్ళీ కానీ కానిస్టేబుల్ వచ్చి పంపించినాం. ఆయన ఆయన దర్శనం చేసిపోతాడు.
మనం అర్చన పెట్టిన దాని వల్ల అర్చన వల్ల లేట్ అయింది సార్ అక్కడ.
ఈ ఇంటికాడ ఇల్లు, ఈ అబ్బాయి ఇంటికాడ ఇల్లు
ఎవరు నాకు చెప్పాలి, అతను మాట్లాడింది కదా.
మాట్లాడండి సార్.
మాట్లాడేది
లే లే మాట్లాడాలి,
లేదా కొట్లాడము,
మాట్లాడే
కొట్టాడంలే.
మాట్లాడతాం.
ఏందయ్యా ఒక అర్ధ గంట.
మేము వెళ్తే వాళ్ళు వస్తారు. సార్ దాంట్లో ఒక బుక్ నెంబర్ ఆరు వందలు, ఒక బుక్ నెంబర్ వెయ్యి టికెట్స్ కదా అంటుండేది.
డిలే చేసుకొని ఆలస్యం చెట్లట.
నువ్వు ముగ్గురు టికెట్ వెయ్యి కదా,
వంద రూపాయలు టికెట్ ఆరు వందల.
బుక్కులు ఉండేది ఆరు వందలు ఉండేది ఒక బుక్కుకు.
అదే ఆరు వందలు.
మనం ఐదు వందలు కౌంట్ చేసి ఇచ్చినాం. అందుకని మళ్ళీ ఒకసారి
అది కొంత అమౌంట్ తీసి పెట్టినా తీసి పెట్టుకో, మళ్ళీ మా ఖాళీ లేకుండా.
ఉమ్, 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 ఉమ్,
రావురా
మేము ఈ వంద రూపాయల టికెట్ ఐదు వందల టికెట్కి వేసాం సార్ మేము.
ఉమ్.
అది మీరు ఆరు వందలు ఆరు వందలు అనుకుంటానా నేను అనుకుంటాను, అది ఆరు వందలు మీరు ఆరు ఆరు వందలు వేసాం దాని పైన.
రాదా పెద్ద
తెచ్చారప్పా.
అదే ఒక పదివేలు నీకు డిఫరెన్స్ ఉంటుంది మీకు.
ఉమ్,
నీకు ఆ పదివేలు చేస్తాం ఇయ్యమ్మ
రెండు బుక్కులు అమౌంట్ నీకు మీ దగ్గరికి వెళ్ళిపోతుంది.
ఉమ్,
మళ్ళీ మిగతాది హ్యాండ్ ఓవర్ చేసుకొని సాయంత్రం మళ్ళీ మీకు హ్యాండ్ ఓవర్.
ఉమ్,
చెప్తాం.
నిన్న చింతపర్తి పోయినా సార్, ఆడ అనంతపురం.
ఉమ్. ఓయ్ ప్రవీణ్ కూతురు,
ఆ, అవునా? రే
వాళ్ళు ఏంటి పక్క చిక్కిపోయినాడు, ఇటు పక్క చిక్కిపోయినాడు.
ఏం పేరు నీ పేరు? అరే ఏం పేరు నీ పేరు?
ఎట్టుందమ్మా? బాగుందా?
మన్విత. ఎవరు దీన్ని తెలుసా నీకు?
ప్రసన్న కూతురు, ప్రస ప్రసన్న కూతురు కొడుకు, ఇప్పుడు మనోడు ప్రవీణ్ కొడుకు.
అవునా? ఓకే, ప్రవీణ్ కొడుకు.
పాండు మా పాండు.
నువ్వు నా దగ్గర ఉండరా నువ్వు? ఆ. ప్రవీణ్ కూతురు అప్పుడు ఎంత పెద్దయింది?
ఉమ్. ముని, ఆ కారేనా?
ఏ కారో నాకు తెలుసునా? ఏ కారేనా అంటే అయితే ఎన్ని కార్లు ఉన్నాయి వాళ్ళకు?
నీ కారు తెలియదేమి నీకు?
అలా మీ కొడుకుని అడుగు, ఎన్ని కార్లలో వస్తాడు ఎమ్మెల్యే. మీ కొడుకుని అడుగు, మాకేం తెలుసు?
ఆయన ఎమ్మెల్యే అంటే పోతాడు బాగా కూతుళ్ళు వాళ్ళ మదరందు.
ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ తెలిసి మీరా పోతా, ఇరవై నిమిషాలు ఉండి బయలుదేరుతుంది.